మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తమిళనాడు ప్రభుత్వానికి ఇంత తేడా ఉందా? చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. నమస్తే, నేను మీ Gangaputra bunny. నేను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మన ఈ ఈ తమిళనాడు ప్రభుత్వానికి డిఫరెంట్ ఏంటి ఉందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం చూడండి. మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు జెట్టీలు ఉన్నాయి అనమాట. ఐదు ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి. దీంట్లో ఒకటి మేజర్ పెద్దది పెద్దది ఏం విశాఖపట్నంలో ఉన్న ఒకటి మాత్రమే ఉందన్నమాట. మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి పెద్ద హార్బర్ ఉందంటే అది విశాఖపట్నంలో ఉన్నది మాత్రమే. మిగతా నాలుగు ఉన్నాయి చిన్నవి, కాకినాడ, భావనపాడు అంటూ నాలుగు ఉన్నాయి చిన్నవి. అదే తమిళనాడుతో పోల్చుకుంటే తమిళనాడులో మొత్తం పద్నాలుగు ఉన్నాయి. పద్నాలుగులో పది పెద్ద జెట్టీలు అనమాట. పెద్ద మన విశాఖపట్నంలో ఉన్న హార్బర్ కంటే పెద్ద హార్బర్ పది ఉన్నాయి, మిగతా నాలుగు చిన్నవి ఉన్నాయి. అవి కాకుండా కేవలం ఈ కన్యాకుమారిలోనే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ రాళ్ళతో కట్టబడిన మొత్తం ఈ రాళ్ళతో ప్రతి గ్రామానికి ఉన్నాయన్నమాట. ఈ కన్యాకుమారి మొత్తం తిరిగి చూస్తూ ఉంటే దగ్గర దగ్గర ముప్పై వరకు కనిపించాయి ఇవి. అంటే కెరటాలేం పెద్దగా ఏం రావు, మొత్తం ఇగో చెరువు మాదిరిగా ఉంటాయి ఇది. అట్లీస్ట్ ఇలా కూడా మా దగ్గర చేస్తూ ఉంటే మేము వేటకు పోయి పక్క రాష్ట్రాలకు వలసగా వెళ్ళం కదా. ఈ తమిళనాడు మత్స్యకారులకు ఎందుకు న్యాయం జరుగుతుంది, మన శ్రీకాకుళం మత్స్యకారులకు ఎందుకు న్యాయం అన్యాయం జరుగుతుంది అర్థం కావట్లేదు. అట్లీస్ట్ కొంచెమైనా సరే అనవసరమైన పనులకి కోట్లు కోట్లు పెట్టే కొద్దీ చిన్న చిన్న మా మత్స్యకారుల గ్రామాలు ఉన్నాయి కదా, ఇలా డెవలప్మెంట్ చేస్తూ ఉంటే వలసలు తగ్గించేసి మా మత్స్యకారులు చనిపోయిన మరణాల సంఖ్యలు కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి కదా. ఇది అర్థం చేసుకోవాలనేసి ఈ ప్రభుత్వాన్ని కోరుచున్నాను. మా బాధలు మీరు అర్థం చేసుకుని వీడియోని ప్రభుత్వం చేరేంత వరకు షేర్ చేయండి. Thank you so much. జై హింద్, జై మత్స్య.